Welcome to studiontelugu. విద్యార్థులు కెరియర్ పై దృష్టి పెట్టాలని ఎమ్మెల్సీ కర్రీ పద్మశ్రీ పేర్కొన్నారు. విద్యార్థి దశలోనే భవిష్యత్తు కెరియర్ పై దృష్టి పెట్టాలని ఎమ్మెల్సీ కర్రీ పద్మశ్రీ పేర్కొన్నారు. కాకినాడ ప్రభుత్వ విఆర్ ప్రభుత్వ కళాశాలలో కెరియర్ గైడెన్స్ పోటీ పరీక్షల శిక్షణ కార్యక్రమం ప్రిన్సిపల్ డాక్టర్ జ్యోతుల రాంబాబు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
Positive vibes. Okay, let's go to the program. Career అంటే ఏంటి, అది ఎక్కడ మొదలవుతుంది, అది నిజంగా మీ ఆలోచన లేదంటే మీ తల్లిదండ్రుల ఆలోచన అన్న దాని మీద మనం ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. ఓకే, పిల్లలు అన్నవాళ్ళు తల్లిదండ్రులకి ట్రెషర్, అవునా కాదా? ఇష్టంగా పిల్లలు వాళ్ళ లైఫ్ అంతా కూడా వాళ్ళు సంపాదించింది మీకు ఒక మంచి పొజిషన్లో తీసుకురావడానికి, వాళ్ళకంటే ఒక బెటర్ లైఫ్ మీకు ఇవ్వాలనే వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. ఒక్కోసారి వాళ్ళు ఫైనాన్షియలీ సౌండ్ కాకపోయినా, అంటే అప్పు చేసి మరి లేదంటే డబల్ ట్రిపుల్ కష్టపడి మీ ఎడ్యుకేషన్ ఫీజు కట్టడం కానీ, లేదంటే మీకు జాబ్ కోసం మీకు ట్రైనింగ్ ఇప్పించడం కోసం కానీ, ఫస్ట్ ఎఫర్ట్ మీరు పుట్టుకతో తల్లిదండ్రులు స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత మీ స్కూల్ కాలేజ్ అడుగుపెట్టడం జరుగుతుంది. అక్కడ కూడా స్కూల్స్లో మీ టీచర్స్ అందరూ కూడా మీకు ఒక మంచి లైఫ్ అంటే ఏంటంటే హ్యాబిట్స్తో పాటు ఒక మంచి కల్చర్తో పాటు గుడ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్క టీచర్ కూడా ఎఫర్ట్ పెడతారు స్కూల్లో. అక్కడి నుంచి గ్రేడ్ టెన్ మీరు ఎలాగోలాగా కష్టపడి పాస్ అవుతారు. నెక్స్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది main step towards your career, అంటే ఇంటర్మీడియట్. అంటే మీరు ఏ అంటే సబ్జెక్ట్ ఏదో చూస్ చేసుకుంటారో చాలా ఆలోచించి దాంట్లో మీరు ఎలా పైకి రావాలి. ఎందుకంటే ఈ ఈ three three to five years అన్నది ఒక డెలికేట్ ఏజ్ మీకు. అంటే మీరు చెడు వ్యసనాల వైపు వెళ్ళకుండా తల్లిదండ్రులు నెక్స్ట్ కాలేజ్లో ఉన్న లెక్చరర్స్ మాటలు విని లైఫ్లో ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగాలి అంటే this period is very crucial. మరి ఇందులో భాగంగా చెప్పాలంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అన్నది మరి ప్రీవియస్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఏంటేంటి చేస్తే బాగుంటుంది, మన యూత్లో మంచి కెరియర్ గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి లైఫ్లో సెటిల్ చేయాలి. ఎందుకంటే మనం పావర్టీ నుంచి లేదంటే మనం అనుకున్న దాని నుంచి ఒక మెట్టు ఎప్పుడైతే పైకి వేస్తామో అప్పుడే మనం సక్సెస్ అచీవ్ చేసుకున్నట్లు లెక్క. అందులోనే ఈ ప్రోగ్రాంలోనే ఒక భాగం వచ్చేసి career guidance. This is the first of its kind in Kakinada. అలాగే పిఆర్ కాలేజ్కి ఫస్ట్ ఇనాగ్రేట్ చేయడం, ఇక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. So let's have applause please. So ప్రభుత్వం ఆల్రెడీ మీకు ఎంసెట్ అంటే మ్యాథ్స్ సంబంధించి, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించి, బయాలజీకి సంబంధించి మీకు బిట్ బ్యాంక్ అది ఇవ్వడం జరిగింది. అదేంటంటే ఎలా ఉంటాయి అది, ఎందుకంటే టెన్త్ ఇంటర్మీడియట్ పాస్ అవుతున్నారు, అక్కడి నుంచి కెరియర్ అన్నది ఇంజనీరింగ్ అవనివ్వండి, లేదంటే మెడికల్ స్ట్రీమ్ అవనివ్వండి, లేదంటే సీఏ అవనివ్వండి, ఆర్ట్స్ స్ట్రీమ్ అవనివ్వండి, పైకి వెళ్ళాలి అంటే మీకు ఆబ్జెక్టివ్ మీద బాగా నాలెడ్జ్ ఉండాలి. సో దానికి ఏంటంటే మీ రెగ్యులర్ స్టడీస్తో పాటు ఈ ఆబ్జెక్టివ్ స్టడీస్ కానీ ఇంట్రడ్యూస్ ఇప్పుడే బిగినింగ్ నుంచే చేస్తే మీ క్లాస్లో ఏంటంటే టైం సరిపోదు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కాబట్టి. సో ఇది ప్యారలల్గా మీకు నేర్పిస్తుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది మీకు ఈజీ అవుతుంది అని చెప్పి ఒక మంచి ఫ్యాకల్టీతో మీ కాలేజ్లో ప్రయోగం చేయడం జరిగింది. అలాగే లాస్ట్ సార్ సార్ చెప్పినట్టుగా ట్వంటీ ఫోర్ స్టూడెంట్స్కి మనకి ఎంసెట్లోనే అన్ని కూడా సీట్లు రావడం జరిగింది.
ఇక ఇంకా మనకి జేఎన్యూ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ టెస్ట్లు ఉన్నాయి. అవి ఎందుకు ప్రోత్సహించకూడదు? ఏసీబీలో సిఏ అతను కాంపిటేటివ్ కర్నూలు సిల్వర్ జూబ్లీ కళాశాల ఆర్ట్స్ గ్రూప్ ఎందుకు మీరు ప్రోత్సహించకూడదు చెప్పగానే ఆర్ట్స్ ఓపెన్ చేస్తున్నారు మేడం గారు. ఇక్కడ ఉన్న కంటెంట్ అది కాబట్టి ఆర్ట్స్ గ్రూప్ విద్యార్థులు కూడా ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ అర్థమైంది. తర్వాత స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సు ఆల్రెడీ చెప్తున్నాము. స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సు మేడం గారు మా సాజిదా మేడం గారు ఇంగ్లీష్ క్లాస్ రోజు చెప్తారు, అదనంగా చెప్తారు. కాబట్టి పిఆర్ కాలేజీ చరిత్రలో కాంపిటేటివ్ సెల్ ఓపెన్ అయ్యాం. ప్రతి ఒక్కరికి టెస్ట్ పెట్టి తీసుకున్నాం. రూల్ వ్యతిరేకమైనప్పటికీ కూడా మాకున్న ఒత్తిడి వల్ల తీసుకున్న ఆ సబ్జెక్టులు భగవంతుడు మాకు ఇవ్వాలని, మీరు పొలిటికల్ గా మాకు సపోర్ట్ చేయాలని పర్మిషన్ అవి అడుగుతాం. పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మాకు పొలిటికల్ మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మీరు యాక్చువల్ గా చాలా నుంచి అనుకున్నాం. లక్కీగా మీరు మాకు అవకాశం ఇచ్చారు. మా కాలేజీకి వచ్చి ఇది స్టార్ట్ చేస్తున్నందుకు thank you madam, thank you.